అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అల్లూరి గౌరీలక్ష్మి గారు రచించిన ఇన్స్టెంట్ యాక్టర్స్ అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. రిజిస్టర్లో సైన్ చేసి సీట్లో కూర్చుంది వినీల. అటెండర్ వీరస్వామిని పిలిచి అడిగింది మెల్లగా, నిన్న నేను రాలేదు కదా, బాస్ మొత్తుకున్నాడా? అమ్మ బాబోయ్, మొత్తుకునుడులో అలాగేలా కాదు తల్లి, ఇలా గబుక్కున మానేస్తే తనకి లాగి లెంపకాయ కొట్టినట్టుంటుందంటమ్మా. అసలు ఆడాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినోళ్ళది తప్పు అన్నాడు. వాళ్ళ ఇంట్లో ముగ్గులేయడానికి వంటలు వండడానికి మాత్రమే తగునన్నాడు. పక్క సెక్షన్కి పోయి ఎవరినన్నా టైపిస్టును తోలుకు రమ్మన్నాడు. ఈ సంగతి తెలిసి టైపిస్టులంతా తుపాకీ దెబ్బకి దొరకకుండా దాక్కున్నారు. దాంతో మీ మీద మరీ మండింది సారుకి. సర్లేమ్మా, ఏదో పనుండి మానేసుంటావు, ఇక నుంచి చెప్పి మానేయి. నిన్న జ్వరమొచ్చిందని చెప్పు. వీరస్వామి చిన్నపాటి హరికథ చెప్పాడు. సలహా కూడా ఇచ్చాడు. చచ్చాన్రా దేవుడా అని నిట్టూర్చింది వినీల. ముందే లీవు కావాలని చెబితే ఆకాశం విరిగిపడ్డట్టు మొహం పెట్టి మర్నాడు తను రావటం చాలా అవసరమంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు రేపు రావడం మానద్దని రోజంతా హెచ్చరిస్తాడు. అయినా లీవు పెట్టేస్తే ఇంత చెప్పినా లీవెలా పెట్టారని మరీ గింజుకుంటాడు. దానికంటే చెప్పకుండా మానేయడమే మంచిదనుకుంది తను. ఒక్కసారి భర్త మూర్తి మీద పీకల దాకా కోపమొచ్చింది వినీలకి. మ్యారేజ్ డే అంతా బయట గడపాలని గండిపేట పోదామని ఒకటే నసపెట్టి లీవ్ పెట్టించాడు. నిన్న ఎంజాయ్ చేయటం ఏమోగాని ఇవాళ చావు వచ్చింది. ఆమెకి అరిచేతులు చెమటలు పడుతున్నాయి బాస్ దగ్గరికి పోవాలంటే. లీవ్ లెటర్ రాసి మెల్లగా బాస్ దగ్గర ఎవరూ లేరని చూసుకుని తలుపు తోసింది. సార్, నిన్న తలనొప్పి జ్వరం వల్ల రాలేకపోయాను తలంచుకొని చెప్పింది. అప్పుడు గుర్తొచ్చింది ఆమెకి తానకు కొత్త చీర కట్టుకుని ఉన్నానని. తల ఇంకొంచెం ఉంచింది. పెళ్లి రోజుకు 2 చీరలు తెచ్చి నిన్నొకటి ఇవాళొకటి కట్టుకోవాలని మూర్తి ఆర్డరు. తలెత్తి చూసిన ఆఫీసర్ గారికి మండింది. జ్వరం వచ్చిన మొహమా ఇది, ఇంత ఫ్రెష్గా తయారై కులాసాగా కనబడుతోంది, అన్నీ నాటకాలు చిరాగ్గా అనుకున్నాడు ఆయన. టక్కున స్పృహలోకొచ్చి అవన్నీ మనం ఆలోచించకూడదు, వాళ్ళ లీవ్ వాళ్ళిష్టం అనుకుంటూ ఓకే ఓకే, హెల్త్ పర్మిట్ చేయనప్పుడు తప్పదు కదా అంటూ లీవ్ లెటర్పై సంతకం పెడుతూ ఈ ఆడవాళ్లు గొప్ప నటులు అనుకున్నాడు. బ్రతుకు జీవుడా అనుకుంటూ బయటపడి ఊపిరి పీల్చుకుంది. నిన్న వీరస్వామి ఎదురుగా నానా మాటలని ఇవాళ పెద్ద మనిషిలా హెల్త్ బాగుండినప్పుడు తప్పదు కదా అంటున్నాడు. ఈ ఆఫీసర్లు మహానటులు అనుకుంటూ నవ్వుకుంది వినీల. ఇంటికొచ్చి జరిగిందంతా భర్త మూర్తికి చెప్పి నవ్వించింది వినీల.
అవును, నీకు రావాల్సిన ఏరియర్స్ 1000 వచ్చాయా? మాటల మధ్యలో అడిగాడు మూర్తి. చచ్చాన్రా దేవుడా అనుకుంటూ వంటింట్లోకి జారుకుంది వినీల. మూర్తి టీవీలో వార్తలు చూస్తున్నాడు. ప్రతిసారి తనకొచ్చిన జీతంగాని ఏవైనా గాని భర్తకే ఇస్తుంది. మూర్తి వాటిని జేబులో వేసేసుకుని చాక్లెట్ కరకరా నమిలినట్టుగా గబుక్కున ఖర్చు చేసేస్తాడు. ఈసారి ఇవ్వకుండా చెవులకి టాప్స్ కొనాలని ఆలోచిస్తోంది. ఆ మాట చెప్పొచ్చు కాని ఉన్నాయి కొద్దయ్ 4 రకాలు, మీ ఆడాలకి ఎన్నున్నా చాలవు అని కొట్టి పారేస్తాడు. ఇప్పుడు ఎన్ని లేటెస్ట్ మోడల్స్ వస్తున్నాయో, ఎలాగైనా ఈసారి కొనేసుకుంటాను, తర్వాత ఎప్పుడు మెల్లగా చెబుతానులే అనుకుని కుదుట పరుచుకుంది మనసుని. మళ్లీ భోజనాల దగ్గర గుర్తుకొచ్చింది మూర్తికి ఆ విషయం. వినీలా, నీ ఏరియర్స్ పైసలు నాకిచ్చే. ఎప్పటినుంచో మా వాళ్ళు మంచి పార్టీ ఇవ్వబోయ్ అని చంపుతున్నారు. మంచి హోటల్లో వాళ్ళకొక రోజు లంచ్ ఇప్పించేస్తే పోతుంది కదా, ఏమంటావ్ అన్నాడు. అయ్యో అలాగా, మరి మీరు నాకు ముందొక మాటైనా చెప్పుంటే బావుండేది కదా. ఇంత అవసరం ఉండదని ఆ మనీ ఇలా రావడంతోనే మా కొలీగో కావడ వాళ్ళ పిల్లలకు ఒంట్లో బాగలేదని చాలా అవసరమని రిక్వెస్ట్ చేస్తే ఇచ్చేశానండి, దిగులు మొహం పెట్టి చెప్పింది. ఎప్పుడిస్తుందట తిరిగి? అడిగాడు ఆతృతగా మూర్తి. ఏమోనండి, కష్టాల్లో ఉండి అడిగింది కదా అని అవన్నీ నేను అడగలేదు, మెల్లగా అంది. ఫలానా అప్పుడిస్తుందంటే అప్పుడు మళ్ళీ అడుగుతాడేమో అని, ఇలా అయితే కొన్ని రోజులు మర్చిపోతాడులే అనుకుంటూ అలా కవర్ చేసింది. మర్నాడు ఓ ఫ్రెండ్ని తీసుకుని అబ్బిడ్స్ పోయి చక్కని టాప్స్ మరి 200 వేసి తెచ్చుకుంది. ఒకరోజు పెట్టుకుంటుంటే మూర్తి చూసి అడిగాడు, ఇవెక్కడ పోయ్ అంటూ. ఇవా, ఇవి ఆర్టిఫిషియల్ వండి, 25 రూపాయలు అనేసింది. బావున్నాయి, అచ్చు గోల్డ్ లాగానే ఉన్నాయి అన్నాడు ముచ్చట పడుతూ. Thank God అనుకుంటూ నిట్టూర్చింది వినీల. ఆ రోజు వినీల ఆఫీసు నుంచి వచ్చేసరికి దిగులుగా కూర్చొని ఉన్నాడు మూర్తి. What dear, తలనొప్పిగా ఉందా? చాయ్ చైనా? బ్యాగ్ బీరువాలో పెడుతూ అడిగింది వినీల. తలనొప్పిగా ఉండటం కాదు, అమ్మ లెటర్ రాసింది, ఇప్పుడు రావటానికి కుదరదట, తర్వాత ఎప్పుడో వీలు చూసుకుని వస్తుందంట, నిన్ను లెటర్ రాయమన్నది అన్నాడు స్నానానికి బయలుదేరుతూ. వినీలాకొక్కసారి విజిల్ వేసి డాన్స్ చేయాలి అనిపించింది. బలవంతాన ఆనందాన్ని కంట్రోల్ చేసుకుంది. కారణం ఏమిటట? వాయిస్లో కాస్త విచారం మిళాయిస్తూ అంది. ఏమో, అమ్మ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎంతో ఆశగా ఎదురు చూస్తుంటే ఇలా రాసింది చూడు. బుంగమూతి పెట్టుకుని బాత్రూం తలుపేసుకున్నాడు. అద్దం దగ్గర చేరి చిన్నగా డాన్స్ చేస్తూ ఆలోచనలో పడిందామె. తనింకా అత్తగారు ఎప్పుడు ల్యాండ్ అయిపోతారో అని భయపడి చస్తోంది. ఆవిడున్నన్నాళ్ళు తనకి సరిగా ఊపిరి ఆడనట్టుగా ఉండింది. ఆవిడెన్ని రోజులుంటే అన్ని రోజులు తన నైటీలు ధరించరాదు. పొద్దున్నే వీధిలో ముగ్గేసి రావాలి. ఏం కూర వండమంటారత్తయ్య అని ప్రతి పూట అడగాలి. ఆవిడ చాలా గారాలు పోతుంది. ఒక పట్టాన చెప్పదు. ఆ వండింది రుచిగా ఉండకపోతే ఆ ఆవకాయ జాడి ఇలా పారే అంటుంది మొహం గంటు పెట్టుకుని.
కూర బాగా వండనందుకు నీకదే శాస్తి అన్నంత ధీమాగా. తనింకా గిల్టీ ఫీల్ అయిపోయి కూర బాగా కుదరనందుకు తగు కారణాలు వివరించవలసి ఉంటుంది. ఆమె ఉన్నన్ని రోజులు ఆవిడ కొడుకుతో మాట్లాడగా మిగిలిన సమయమంతా ఆమెను ఎంటర్టైన్ చేస్తూ ఉండాలి. బజార్లకి, ఎగ్జిబిషన్లకి దగ్గరుండి తీసుకెళ్లి ఆమెకు కావలసినవన్నీ బహు ఓపికగా బేరం ఆడి కొనిపెట్టాలి. ఆమె ఊర్లో అందరి దగ్గర నుండి కావలసిన సరుకులు లిస్టు, డబ్బులు రాసి పట్టుకొస్తుంది. అవన్నీ బిల్స్ అడ్జస్ట్ చేయాలి. ఊళ్ళో వాళ్ళందరికీ మనమెందుకు ఇవన్నీ సప్లై చేయాలి అని అనడానికి వీల్లేదు. అసలు తానే వాళ్ళందరిళ్లకు పోయి మీకేమైనా కావాలంటే చెప్పండర్రా, నేను నా కొడుకింటికి హైదరాబాద్ పోతున్నానని చెప్పి వస్తుందేమో కూడా. ఆవిడ ఎదురుగా భర్తని ఒక్క చిరాకు మాట కాదు కదా, విసుగు చూపు కూడా చూడకూడదు. జన్మజన్మల తపఃఫలం మీరు, నా పూర్వజన్మల పుణ్యమా అని మీరు నాకు దొరికారు అన్న ఎక్స్ప్రెషన్ మొహంలో నిరంతరం కనిపిస్తూ ఉండాలి భర్తతో మాట్లాడేటప్పుడు. అన్నింటికంటే పరమ బాధాకరమైనది ఆవిడ సొంత డబ్బా, ఆవిడ ప్రతిభ. భర్త పోతే ఉన్న ఒక్క కొడుకును చదివించడానికి ఆవిడ చూపిన చాకచక్యం, ఆవిడ సమయస్ఫూర్తిని ప్రతిబింబించే అనేక సందర్భాలను ఆవిడ మళ్లీ మళ్లీ ఉటంకిస్తున్నా ఫస్ట్ టైం వింటున్నంత అడ్మైరింగ్గా వినాలి. లేకపోతే ఆవిడ అలిగి ఆకలి లేదంటూ మంచం ఎక్కుతుంది. వెంటనే కొడుకు ఆకలి కూడా చచ్చిపోతుంది. అప్పుడు తనొక్కతే రాక్షసిలా భోంచేయవలసి వస్తుంది. ఆమె నిద్రపోయే వరకు తామిద్దరూ చంటి పిల్లలను నిద్రపుచ్చే తల్లిదండ్రుల్లా ఆమె వెంట తిరగాలి, మంచంపై కూర్చోవాలి. అప్పుడు ఆవిడ ఆనందంతో బుడుంగున నిద్రవుతుంది. అప్పుడు మిగిలిన కార్యక్రమాలు చూసుకోవాలి. భర్త స్నానం చేసి వచ్చాక తన స్నానానికి బయలుదేరింది వినీల. మళ్లీ ఆలోచనల్లో పడింది. ఇప్పుడు నేనేం చేయాలి? గప్చుప్గా ఊరుకోవచ్చుగాని సమ్మర్ వచ్చేస్తుంది. సమ్మర్లో తనకి హాయిగా అంతర్వేది పాలెంలో గడపాలనుకుంటుంది. మూర్తేమో నిన్నొదిలి ఉండలేను, నేను కూడా వస్తానని తయారవుతాడు. మూర్తితో కలిసి పుట్టింటికి వెళితే తనకు 2-3 రోజుల కంటే ఉండబుద్ధి కాదు. అందరూ మూర్తికి మర్యాదలు చేస్తూ అతన్నే ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు, అమ్మా నాన్నలతో సహా. మీ ఆయన్ని తీసుకుని అలా కాలవగట్టుకు వెళ్ళరాదు అంటుంది అమ్మ. తనింక మూర్తికి గైడ్లాగా అన్నీ వివరిస్తూ, కనబడ్డ వాళ్ళకి ఆయనని పరిచయం చేస్తూ, అతని సందేహాలు తీరుస్తూ పరమ బోరు. అతనంటే ఎంత ప్రేమున్నా తన 20 ఏళ్లు పుట్టి పెరిగిన వాతావరణంలో భర్తతో కాక ఒంటరిగా గడపాలి అనిపిస్తుంది. గత స్మృతులను ఒక్కదాన్ని నెమరు వేసుకోవాలి అనిపిస్తుంది. ఇంట్లోంచి బయలుదేరి స్వేచ్ఛగా అలా ఊరు వీధుల్లో తిరుగుతూ కనబడ్డ వాళ్ళందరినీ పలకరిస్తూ ఉంటే ఎంత టైమూ చాలదు. తనకి అక్షరాభ్యాసం చేసిన కూర్మారావు గారిని, తన స్కూల్లో వేసిన కొత్తల్లో ఏడుస్తుంటే బరబరా లాక్కుపోయిన ఆయా రామిని పలకరించడం తనకెంతో ఇష్టం. ఆ మాస్టర్లందరూ ఇప్పుడు ముసలివాళ్లై అరుగుల మీద కూర్చుని వచ్చిపోయే వాళ్ళని పట్టుకుని ఇంటర్వ్యూలు చేస్తూ కాలక్షేపం చేస్తూ ఉంటారు.
ఊరిలో అందరూ బంధువులే. ఎవరో ఒకరింట్లో జొరబడి చక్కగా వాళ్లతో సిటీ విశేషాలు చెబుతూ జోక్స్ వేస్తూ అక్కడే భోంచేసేసి ఇంటికొచ్చి అమ్మతో తిట్లు తినడం ఎంతో మధురం తనకు. సాయంత్రాలు గుడికి పోతే ఊరికి దూరంగా ఉండేవాళ్లు కూడా కనబడతారు. గుడి వెనక పచ్చగడ్డిలో కూర్చుంటే ట్యూబ్లైట్ వెలుగులో వాతావరణం ఎంత బావుంటుందో. తన స్నేహితురాళ్లలో ఎవరో ఒకరైనా దొరక్కపోరు తనకి కబుర్లకి. అలా టైం గడుపుతూ ఉంటే తిరిగి ఒక్కసారి బాల్యంలోకి పోయిన అనుభూతి. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే తిరిగి పెళ్లి కాని పిల్లలా తిరగాలనిపిస్తోంది. భర్తతో జీవితం కలలా, ఊరిలో జీవితం నిజంలా ఒక నెల గడపాలి అనిపిస్తుంది. ఈ అనుభూతులన్నీ మూర్తితో వెళితే బంద్. తన కోరిక తీరాలంటే ఒకే ఉపాయం ఉంది. అది అత్తయ్యని ఇప్పుడే తీసుకొచ్చి ఓ నెల రోజులు వీర సేవలు చేసి మెప్పించి అమ్మరాసని ఉత్తరాలు చూపించి ఆవిడ మనసుని కరిగించి, ఒక్క వారం రోజులుండండి అత్తయ్య, నేను ఇట్టే వెళ్లి అమ్మనాన్నలకి మొహం చూపించి అట్టే వచ్చేస్తాను అని తల్లి కొడుకుల్ని ఇక్కడ వదిలేసి తను ఝామ్మని నర్సాపూర్ ఎక్స్ప్రెస్లో కోనసీమ వెళ్ళిపోయి కొబ్బరి బొండాలు తాగుతూ నవ్వుకోవాలి. అలా వెళ్ళి ఓ 20 రోజులు గడిపేసి మెల్లగా అమ్మచేత అత్తయ్యకిష్టమైన పిండి వంటలు చేయించుకుని వస్తే ఆవిడ ఖుషి. ఏదో అమ్మతో గడిపినట్టు మూర్తికి కూడా ఉంటుంది. నిన్నొదిలి నేనుండలేను అని వెంటపడే ఛాన్స్ లేక మూర్తి కూడా ఊరుకుంటాడు. తక్షణం తన ప్లాన్ అమలు పరచడానికి ఉపక్రమించింది వినీల. భోజనాలు వడ్డిస్తూ అంది, మీ అమ్మకు అక్కడ ఏం పనుందంట రాకపోవడానికి? రేపు నేను లెటర్ రాస్తానుండండి. నా లెటర్ చూసి అత్తయ్య పెట్టె సర్దుకోవాల్సిందే. మూర్తి సంతృప్తిగా భార్య వైపు చూశాడు. మర్నాడే ఆఫీస్లో లంచ్ అవర్లో కూర్చొని లెటర్ రాయటం మొదలుపెట్టింది. అత్తయ్య, మీ రాక కోసం ఎంతో ఆశగా ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉంటే మీరలా రానుపోమని లెటర్ రాయడానికి మీ మనసెలా ఒప్పింది అత్తయ్య? మీ అబ్బాయి ప్రతి పూట అమ్మ రాలేదేమిటే అని బాధపడుతున్నారు. మీరిక్కడుంటే మాకెంతో ఆనందంగా కొండంత ధైర్యంగా ఉంటుంది. అక్కడుంటే ఏం తిన్నారో, ఆరోగ్యం ఎలా ఉందో అని మాకు ఒకటే దిగులుగా ఉంటుంది. అసలు మీరు ఎప్పటికీ మా దగ్గరే ఉంటే మాకెంతో బాగుంటుంది. మీరేమో ఇల్లు పొలం అంటూ అక్కడే ఉండాలని చూస్తారు. మీకిక్కడ ఎటువంటి ఇబ్బందున్నా మీరు గట్టిగా చెప్పేయండి. ఇది మీ ఇల్లు, మీకంటే మాకేది ముఖ్యం కాదు. మీకు ఈ ఇల్లు నచ్చకపోతే ఇంకో ఇంటికి మారిపోదాం. ఈ లెటర్ అందిన వెంటనే మీరు ఇల్లు పక్కవారికి ఎవరికైనా అప్పచెప్పేసి బయలుదేరి రాగలరు. మీరింకా ఆలస్యం చేస్తే మేమిద్దరం అక్కడికి వచ్చేసి మిమ్మల్ని తీసుకొస్తాము. మాకు శ్రమ ఇవ్వకూడదు అనుకుంటే మీరు తక్షణం బయలుదేరండి. మీ రాకకై ఎదురు చూస్తూ నమస్కారములతో మీ కోడలు వినీల. లెటర్ పోస్ట్ చేసి వేసవిలో తను గడపపోయే మధుర క్షణాలు తలుచుకుని థ్రిల్ అయింది. ఇంటికి రాగానే భర్తకు చెప్పింది, నా లెటర్ చదివి మర్నాడే అత్తయ్య గారు బయలుదేరతారు చూడండి, అంత ఘాటుగా రాశాను ఉత్తరం.
కొడుకు మీద కంటే కోడలి మీద ఎక్కువ ప్రేమ మా అమ్మకు, తప్పకుండా వచ్చేస్తుంది భార్య వైపు అభిమానంగా చూస్తూ అన్నాడు మూర్తి. వినీలా, నంది అవార్డ్సు రా రా పిలిచాడు మూర్తి. కిచెన్లో వంట చేస్తుందల్లా పరుగు పరుగున వచ్చి టీవీ ముందు కూర్చుంది వినీల. నంది అవార్డ్స్ ప్రధాన కార్యక్రమం ప్రారంభమైంది. ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఇతర నటులు అవార్డులు ఇస్తున్నారు. వారికి అవార్డులు రావటానికి కారణభూతమైన సినిమాల్లోని బిట్స్ వేస్తున్నారు. నిజమే, ఇతనికి ఈ అవార్డు ఇవ్వవలసిందే అనిపిస్తోంది ఆ సీన్స్ చూస్తుంటే. సడన్ గా వినీల మధ్యలో కరెంటుల ఓ ఆలోచన తోసుకుని వచ్చింది. వాళ్ళందరూ నటన అభ్యాసంగా ఉన్నవాళ్లు. సీన్కి ముందు మెంటల్గా ప్రిపేర్ అవుతారు. రచయిత రాసిన డైలాగులు బట్టి పడతారు. ఆపై మేకప్, సెట్టింగు ఉంటాయి. దానితోనే సగం గెటప్ వచ్చేస్తుంది. రిహార్సల్స్ చేస్తారు. అప్పుడు చక్కగా ఫీలింగ్స్ చూపెడుతూ అవసరమైతే 2-3 టేక్స్ తీసుకుని నటించి ఒప్పిస్తారు ప్రేక్షకుల్ని. కానీ మనమందరం నిత్య జీవితంలో రోజుకు ఎన్నిసార్లు నటిస్తూ ఉంటాము? అప్పటికప్పుడు మనసులోనే సందర్భాన్ని బట్టి డైలాగులు రాసేసుకుని ప్రాక్టీస్ లేకుండా నటించేస్తాం. మేకప్ ఉండదు, రిహార్సల్స్ ఉండవు. అసలు నిజంగా మనమే గొప్ప నటులం, మన నటనే గొప్పది. మనకు కూడా ఎవరన్నా పోటీ పెట్టి అవార్డులిస్తే బావుండును. మన నటన ముందు వాళ్ళ నటన దిగదుడిపే. ఏమిటోయ్ నీలో నువ్వు నవ్వేసుకుంటున్నావు, టీవీ చూడ్డం మానేసి? భర్త మురిపెంగా అడిగాడు ఆమెను. నటన అనేది వృత్తి మాత్రమే కాదు, తోటి వారితో దైనందిన జీవితంలో నొప్పించక తానవ్వక మనిషి సాఫీగా జీవితం సాగించాలంటే ఇన్స్టెంట్ నటన ఒక నిత్య అవసరం అంది మధురంగా నవ్వుతూ. నువ్వన్న మాటేంటో వాటి భావాలేంటో నాకు కొంచెం కూడా అర్థం కాలేదు అన్నాడు మూర్తి దీక్షగా టీవీ చూస్తూ. కొన్ని విషయాలు, ఐడియాలు అర్థం కాకపోవడమే అందరికీ మంచిది అంది ముసిముసిగా నవ్వుతూ. ఇది కూడా అర్థం కాలేదు అన్నాడు మూర్తి బిక్కముఖం వేసుకొని. ఏం లేదు, మీరు టీవీ చూసుకోండి, నేను వంట చేసుకోవాలి అంటున్నాను అంది వినీల లేచి కిచెన్లోకి దారితీస్తూ, వచ్చే నవ్వుని ఆపుకుంటూ. ఆమె కిచెన్లోకి వెళ్లేంతలోనే అత్తగారు పెట్టి బేడతో సహా గుమ్మంలో ప్రత్యక్షమైంది. వచ్చేశాన్రా మూర్తి, ఇక నుంచి మీ దగ్గరే ఉందామని నిశ్చయించుకున్నాను. నిన్న కోడలు రాసిన ఉత్తరంతో తనకి నా మీద ఇంత ప్రేముందని తెలుసుకున్నాక ఇక ఒంటరిగా ఇంట్లో ఉండడం ఇష్టం లేక మీ దగ్గరే ఉండిపోదామని వచ్చేశాన్రా అంటూ అత్తగారు టకటకా చెప్పుకుపోతుంటే ఆనందాశ్చర్యాలతో భర్త, చచ్చాన్రా దేవుడా, చచ్చాన్రా బాబోయ్, తానొకటి తెలిస్తే దైవమొకటి కలుస్తుందంటే ఇదేనేమో అంటూ ఆశ్చర్యంతో వినీల. ఇద్దరూ ఆవిడ మొహం కేసి చూస్తూ ఉండిపోయారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.